భారత్ చైనా మధ్య ద్వైపాక్షిక సంబంధాలను పునర్నిర్మించడంపై దృష్టి సారించి ప్రధానమంత్రి నరేంద్ర మోదీ, చైనా అధ్యక్షుడు జీ జిన్ పింగ్ నిన్న విస్తృత చర్చలు జరిపారు. ద్వైపాక్షిక సంబంధాల నిరంతర అభివృద్దికి సరిహద్దు ప్రాంతాలలో శాంతి, ప్రశాంతత ముఖ్యమని, వాటికి ప్రాముఖ్యతను నరేంద్ర మోదీ ఈ సమావేశంలో విస్పష్టంగా చెప్పారని విదేశాంగ కార్యదర్శి విక్రమ్ మిస్రీ తెలుపుతూ.
Cross-border terrorism was mentioned by the uh, Prime Minister as a priority. He uh, did underline the fact this is something that impacts both India and China, and that it's important, therefore, that uh, we extend understanding and extend support to each other as both of us combat uh, cross-border uh, terrorism.
రాష్ట్రపతి ద్రౌపది ముర్ము ఈరోజు నుంచి మూడు రోజుల పాటు కర్ణాటక, తమిళనాడు రాష్ట్రాలలో పర్యటిస్తారు. మైసూరులోని అఖిల భారత వాక్ వినికిడి ఇన్ స్టిట్యూట్ వజ్రోత్సవ వేడుకలకు రాష్ట్రపతి హాజరవుతారు. చెన్నైలోని సిటీ యూనియన్ బ్యాంక్ నూట ఇరవైవ వ్యవస్థాపక దినోత్సవ వేడుకలకు హాజరవుతారు. తిరువారూరులోని సెంట్రల్ యూనివర్సిటీ పదవ స్నాతకోత్సవంలో కూడా రాష్ట్రపతి ద్రౌపది ముర్ము పాల్గొంటారు. ఆకాశవాణి వార్తలు వింటున్నారు. మరిన్ని తాజా వార్తల కోసం హైదరాబాద్ ప్రాంతీయ వార్తా విభాగం X handle at the rate A I R news underscore హెచ్వైడీని follow కండి. ఏఐఆర్ న్యూస్ హైదరాబాద్ యూట్యూబ్ ఛానల్ కు సబ్స్క్రైబ్ చేయండి.